Nikhil Kavya కలిసి ఒకే హోటల్లో కనిపిస్తూ వచ్చేసారు. ఇక ఈ వీడియోలో కావ్య అయితే nikhil వైపు చాలా కోపంగా చూస్తూ వచ్చేస్తుంది బెట్టిగా. nikhil మాత్రం అలాగే కళ్ళార్పకుండా కావ్యని చూస్తూ ఉన్నారు. అయితే ఈ వీడియో ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చేస్తుంది. అయితే ఈ వీడియో చూడడానికి ఎలా ఉందంటే nikhil కావ్యతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నట్టు, కానీ కావ్య మాత్రం nikhil వైపు చూస్తూ అసలు ఏం మాట్లాడకుండా తల తిప్పుకుంటూ ఉన్నట్టు కనిపిస్తూ వచ్చేస్తుంది. nikhil మాత్రం కావ్యని కళ్ళార్పకుండా అలానే చూస్తూ ఉన్నారు. అయితే ఈ వీడియో షూటింగ్ టైంలోది అని కొన్ని కామెంట్స్ కూడా వస్తూ ఉన్నాయి. అయితే కావ్యని చూస్తే, కావ్య గెటప్ చూస్తే సిన్ని సీరియల్లో గెటప్ లాగా ఉంది. సో ఇది చిన్ని సీరియల్ షూటింగ్ టైంలో తీసింది. ఇక చిన్ని సీరియల్ టైంలో షూటింగ్ టైంలో వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే వెనుక నుండి ఎవరో వీడియో తీసి అప్లోడ్ చేసినట్టు ఉన్నారు. చూడడానికి ఇది మాత్రం ఒక హోటల్ లాగా కనిపిస్తూ వచ్చేస్తుంది.